నెల్లూరు నగరంలోని స్థానిక శోధన నగర్లో ఉన్న డాక్టర్ జగజ్జీవన్ రావు భవన్లో ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగ సంఘాల ప్రతినిధుల సమావేశాన్ని ఆదివారం ఉదయం 10:30కి నిర్వహిస్తున్నట్లు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, మాదిగ జేఏసీ గౌరవ అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ తెలియజేశారు. నెల్లూరు కలెక్టరేట్ వద్ద ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాదిగ జేఏసీ నేతలు అందరితో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. సుప్రీంకోర్టులో తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి జిల్లాలో నిర్వహించే కీలక సమావేశానికి జిల్లాలోని వివిధ మాదిగ సంఘాల నేతలు, ప్రతినిధులు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
రేపు ఆదివారం జరగబోయే 15వ తేదీ ఆదివారం ఉదయం 10:30కి డాక్టర్ బాబు జగజ్జీవనరావు భవనంలో మాదిగల ప్రతినిధుల సదస్సు, అన్ని మాదిగ సంఘాలు, అదేవిధంగా మాదిగ ఉద్యోగులు, మాదిగ మేధావులు, మాదిగ స్టూడెంటు, మాదిగ మహిళలు అందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణని మనం ఎలా సాధించుకోవాలి, అదేవిధంగా రేపు కమిషనర్ గారి, ఏకసభ్య కమిషనర్ గారికి ఏ విధంగా మనం ఈ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఆయన ఒక మెమరాండం ఇవ్వటం కూడా, దాన్ని మనందరం కూర్చొని చర్చించుకొని దానికి రాజీవ్ కమిషన్, ఏకసభ్య కమిషనర్ గారికి మన అసోసియేషన్ తరపున మన మాదిగల ప్రజెంటేషను ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా మనకు వర్గీకరణ ఎట్ట జరిగితే మేలుగా ఉంటుంది అనే విధంగా అందరం చర్చించుకొని అన్ని కులాలకి 59 ఉపకులాలకు కూడా అందరికి సమానంగా జరిగే విధంగా మనందరం చర్చించుకొని దాని ప్రకారమే కూడా మనందరం కూడా చర్చించి దాన్ని మనం కమిషనర్ గారికి ఇవ్వాల్సిందిగా రేపు ఆదివారం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా తప్పకుండా 10:30, 11 లోపల వచ్చేసి ఆ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ అనేది అన్ని ఉపకులాలకి సమన్వయం జరిగినప్పుడే అంబేద్కర్ గారు, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంచిన ఫలాలను కూడా అందరూ సమానంగా పంచుకుంటేనే, అందరికీ సమన్వయం జరిగితేనే అందరం ఎస్సీ, ఎస్టీలు, ఎస్సీలు అందరం బాగుండాలనే ఉద్దేశంతో 59 ఉపకులాలకి న్యాయం జరిగే విధంగా రేపు చర్చించి నిర్ణయం తీసుకొని అదే నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.